ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సుప్రసిద్ధ రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు మన భారతదేశంలో ఉన్నటువంటి భక్త శిఖామణుల యొక్క కథలను రసరమ్యంగా తన వ్యాఖ్యానంతో అందిస్తున్నారు. ఈరోజు మనము భక్త నందదాసు కథ ఆయన అందించినటువంటిది విందాం. భక్త నందదాసు శ్రీకృష్ణ భక్తుడు. ఉత్తర భారతంలోని రాంపూర్ అనే గ్రామంలో ఒక శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పదిహేను వందల డెబ్భైవ సంవత్సరంలో జన్మించాడు నందదాసు. ఆ ఇంటి వాతావరణంలోని భక్తి బీజాలను నందదాసు తన జీవితంలో తన ప్రమేయం లేకుండానే పాదుకున్నాడు. ఎక్కడ సత్సంగం జరుగుతున్నా, ఎక్కడ భజనలు జరుగుతున్నా కార్యక్రమం మొదలు కాకుండానే మొట్టమొదటి భక్తుడిగా వెళ్ళి అంతా అయిన తరువాత గురువుల కాళ్లకు నమస్కరించి చివరగా బయటకు వచ్చేవాడు. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల కృష్ణ జై, కృష్ణ జై కృష్ణ జై, గోపాల బాల బాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల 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 కృష్ణ జై, కృష్ణ జై కృష్ణ జై, గోపాల బాల బాల కృష్ణ జై. ఎవరూ చెప్పకుండానే అతనిలో ఉన్న భక్తిభావము ప్రస్ఫుటమయ్యుతూ ఉండేది. ఆ విధంగా తనకు సాధన కొరకు దొరికే గురువు గురించి కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు నందదాసు. నందదాసుకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు దూరమవడం వలన తాతగారి ప్రాపకంలో పెరిగాడు. తాతగారి వద్ద అన్ని శాస్త్రాలు సంస్కృత భాషలో నేర్చుకున్నాడు. అయితే ముఖ్యంగా భాగవతం మీద నందదాసుకు బాగా మక్కువ పెంచుకున్నాడు. ఇతనిలో ఉన్న విద్యాతృష్ణ చూసి తాతగారు నందదాసును పై చదువుల నిమిత్తం కాశీపట్టణానికి పంపించాడు. అప్పుడే నందదాసుకి తులసీదాసు గారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే నందదాసుకు భక్తి ఆధ్యాత్మిక మార్గాలలో సాధన చేసే మార్గం చూపించింది. మహాత్ములతో పరిచయాల పరమార్థం అదే కదా. అలా సాగుతున్న నందదాసు జీవితంలో ఏమైంది? ఒక చమత్కారం జరిగింది. ఒక చమత్కారం జరిగింది. సాధనకు అవరోధం కాబోయింది.
అయితే పర్యవసానం గురు శుశ్రూషకే గురు శుశ్రూషకే దారితీసింది. అంటే మంచికే దారితీసింది. అది ఎలాగంటే, ఒకరోజు కాశీపట్టణ వీధులలో నందదాసు నడుస్తూ ఉండగా ఒక ఇంటి వసారాలో ఒక అందమైన స్త్రీ జుట్టు విరబోసుకొని తలలో చిక్కు తీసుకుంటూ తన పని తాను చేసుకుంటున్నది. ఆమెను చూసిన నందదాసు ఆమె సౌందర్యానికి దాసుడై ఆమెను అదే పనిగా చూస్తూ ఉండిపోయాడు. మాటలలో వర్ణించలేని ఆమె అందాన్ని తమకంతో చూస్తున్నాడు, కళ్ళతో త్రాగేస్తున్నాడు. దివి నుండి శాపవశాన దిగివచ్చిన దేవతలాగా ఆమెను భావించాడు నందదాసు. ఇలా మనసులో అనుకుంటున్నాడు, భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. అలా అనుకుంటూ ఆమెను సృష్టించిన భగవంతుని తలచుకుని భక్తితో నమస్కరించాడు భగవంతుడికి నందదాసు. అందాన్ని అంతకు ముందెప్పుడూ చూడని ఆ బ్రాహ్మణ బాలుడు ఆమె వసారా క్రింద నిలబడి ఒక భక్తుడిలాగా చూస్తూనే ఉండిపోయాడు. పాపం ఆ స్త్రీకి ఇదంతా ఏమీ తెలియదు. ఆమె మామూలుగా తన పని చేసుకుని లోనికి వెళ్ళి తలుపు వేసుకున్నది. ఆమె కనుమరుగు అవగానే గుండెలు పిండినట్లయింది నందదాసుకి. చూడండి ఏం జరుగుతోందో. ఇది ప్రేమ భక్త? వినండి, మీకే తెలుస్తుంది. ఏమి చేయాలో తోచలేదు. తన గుండెలో పెద్ద సింహాసనం ఏర్పరచి ఆమెను నందదాసు తన గుండెలో ప్రతిష్ఠించుకోవడం అప్పటికే అయిపోయింది. కొద్దిసేపు అక్కడే ఉండి ఆమె మరల బయటికి వస్తుందేమో అని చూసి నిరాశతో పరధ్యానంగా తన బసకు చేరాడు నందదాసు. కాని రాత్రంతా నిద్ర కరువయింది. తెలతెలవారుతుండగానే ఇంకా ప్రభాత కిరణాలు కూడా ఆ ఇంట ప్రవేశించకుండానే నందదాసు వెళ్ళి ఆమె ఇంటి ముంగిట చేరి ఆమె దర్శనం కోసం చూడసాగాడు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చినా సూర్యాస్తమయమైనా ఆమె దర్శనం ఆ రోజు కాలేదు. చెక్కిళ్లపై అశ్రువులు పడేటట్లుగా ఏడ్చాడు. అయ్యయ్యో, ఇదేమిటి ఇలా జరుగుతుందా?
ఇలాగే జరుగుతుంది. ఇక తప్పక చీకటి పడే వేళకు బసకు చేరాడు నందదాసు. మళ్ళీ మూడవ రోజు కూడా ఇదే తంతు. ఆ రోజు అనుకోకుండా ఆ ఇంటి పని మనిషి బయటకు వచ్చి అక్కడ నిలబడిన నందదాసుతో ఇలా అంది, హే, ఇక్కడేం చేస్తున్నావు? ఆ ఇంటిలోని స్త్రీ దర్శనం కోసం నిరీక్షిస్తున్నాను రెండు రోజులుగా అని చెప్పాడు నందదాసు. నందదాసు మాటలకు ఆమె ఉలిక్కిపడింది. అతని తెంపరితనానికి కోపం తెచ్చుకున్నది. ఆమె ఎవరనుకుంటున్నావు? ఆమె మా యజమానురాలు, క్షత్రియ వివాహిత స్త్రీ. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదా ఆమెకు చెప్పవలసి వస్తుంది. నేను ఆమెను చూడకుండా వెళ్ళేది లేదు. ఆమెకు చెప్పడం చెప్పకపోవడం నీ ఇష్టం. ఒకవేళ చెప్పదలుచుకుంటే నందదాసు అనే బ్రాహ్మణ బాలుడు నీ దర్శనానికి ఎదురు చూస్తున్నాడు అని చెప్పు అని బదులిచ్చాడు నందదాసు. ఓరి దేవుడోయ్, ఇతని బాలకం విచిత్రంగా ఉందే. ఇలా అనుకుంటూ పని మనిషి ఇంట్లోకి వెళ్ళి యజమానురాలికి చెప్పింది. ఆమె కూడా, అంటే యజమానురాలు కూడా ఉత్సుకతతో ఎవరై ఉంటాడు అనుకుంటూ బయటకు వచ్చి తన వసారాలో దర్పంగా నిలబడి అతనిని చూసింది చూసింది. ఆమెను తదేకంగా ఆనందంగా కనుల పండువగా చాలాసేపు చూసి ఏ విధమైన వెకిలి చేష్టలు చెయ్యకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు ఆనాటికి నందదాసు. మరునాడు కూడా ఇదే పరిస్థితి. ఈ విషయం ఆ నోట ఆ నోట ఊరంతా తెలిసిపోయింది. ఆమె భర్త నందదాసుని పిలిచి నయానా భయానా చెప్పినా కూడా ఆమెను రోజు కొంతసేపు చూడకుండా ఉండలేను అని చెప్పాడు నందదాసు. ఊరి దేవుడోయ్, ఈ బ్రాహ్మణ పిల్లాడు అమ్మాయి కూడా పిచ్చివాడా? ఎటూ తేల్చుకోలేకపోయాడు ఆమె భర్త. క్రమంగా ఆమె భర్తను గ్రామస్తులు ఎగతాళి చేసే పరిస్థితి కూడా వచ్చింది. చూడండి ఎంత దాకా వెళ్ళిపోయిందో కథ. మరి గ్రామస్తులు ఏమన్నా ఈ బ్రాహ్మణ్ణి కొట్టారా? తర్వాత ఏమైంది? తర్వాత ఏమైందో వచ్చే వీడియోలో చూద్దాం. అంతవరకు ఈ మొదటి వీడియోను పూర్తిగా చూసి దానికోసం వేచి ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.